రెడ్డి, జేఏసీ చైర్మన్ మాట్లాడుతున్నాను. జేఏసీ కార్యాచరణలో భాగంగా ఈరోజు ఆర్టీవీపీలో నిరాహార రావడం జరిగింది మద్దతు తెలపడానికి. ఈ దినము ఈ పరిస్థితి రావడానికి కారణం ప్రభుత్వాలే. ప్రభుత్వాలు ప్రతిసారి ఉద్యోగస్తులను మోసం చేస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వం అవి చేస్తాం ఇవి చేస్తామని చెప్పి ఏమి చేయకుండా పోయింది. మరి ఈ ప్రభుత్వం చెప్పింది అన్ని రకాల డిఏలు ఇస్తాం, పెన్షన్లు ఇస్తాము, అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల్ని అందరినీ రెగ్యులర్ చేస్తామని చెప్తుంది. సంవత్సరం దాటిపోయినప్పటికీ ఇప్పటికీ కనీసం మేము ఎన్ని నోటీసులు ఇచ్చినా చలనం లేదు. వీటన్నిటికీ కారణం ఏంటంటే రిటైర్డ్ అయినటువంటి అధికారులను, బయట నుంచి తెచ్చిన అధికారులను 2 సంవత్సరాలకు ఒకసారి తీసుకొచ్చి మా పైన దుద్ది ఈ రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు ఈ 2 ఏళ్ళ పాలన కోసం వాళ్ళ బతుకుదెరువు కోసం వచ్చి మా తలరాతలు మారుస్తూ ఉంటే మేము ఆ పరిస్థితులు ఈ విధంగా బజారుకి ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మేము తెలియజేసేది ఏంటంటే ఇటువంటి ఉద్యమాల్ని ఆపాలంటే ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వం జోక్యం చేసుకోకుండా జరగదు. కాబట్టి మేము ప్రభుత్వం జోక్యం చేసుకొని విద్యుత్ సంస్థల్లో ఉన్నటువంటి ఉద్యోగస్తుల సమస్యలు పరిష్కారం అయ్యేటంత వరకు మేము కార్యాచరణ కొనసాగిస్తాం. ఇదే విధంగా ఉంటే ఉద్యమం మెరుపు సమ్మెకు దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తాం.